రాజ్ హాస్పిటల్లో అబార్షన్ చేయించుకోవడానికి వచ్చిన జంటపైన కోపడుతూ ఉంటాడు. తను బిడ్డను కంటానంటే ఆర్థిక పరిస్థితి బాగోలేదని తనని బాధ పెట్టి ఆ బిడ్డని చంపే హక్కు నీకెవరిచ్చారా చెప్పు చెప్పు అంటూ ఆ వ్యక్తి కాలర్ పట్టుకుని తనని కొట్టడానికి వెళ్తాడు. సార్ ప్లీజ్ సార్ వదిలేయండి సార్ వదిలేయండి అని ఆ వ్యక్తి దండం పెట్టి అడుగుతూ ఉంటాడు. మీకు దండం పెడతానండి, మా ఆయన్ని వదిలేయండి అని ఆ అమ్మాయి కూడా అంటూ ఉంటే, వీడు నీ బిడ్డను నీకు దూరం చేయాలని చూస్తున్నాడమ్మా, ఇలాగే వదలకూడదు, వీణ్ణి పోలీసులకు పట్టిస్తాను అని తా తనని లాక్కుని వెళ్తూ ఉంటే ఇంతలో కళ్యాణ్ అక్కడికి వచ్చి, అన్నయ్య వదులు అన్నయ్య వదులు అంటూ రాజ్ని ఆపుతాడు. ఏంటి అన్నయ్య నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని అంటూ ఉంటే, ఒరేయ్ వీడు ఈవిడి బిడ్డని చంపాలని చూస్తున్నాడ్రా, అబార్షన్ చేయించుకోమని బెదిరిస్తున్నాడ్రా, వీణ్ణి వదలను నేను అని మళ్ళీ కొట్టడానికి వెళ్తూ ఉంటే, అన్నయ్య ఆగన్నయ్య ప్లీజ్, నువ్వు ముందు బయటికి వెళ్ళు ప్లీజ్ అన్నయ్య నువ్వు బయటికి వెళ్ళు అని రాజ్ని బయటికి పంపించేస్తాడు కళ్యాణ్. సారీ అండి, I am very sorry, మా అన్నయ్య బిడ్డ చనిపోబోతున్నాడు, అందుకే మీరు అలా మాట్లాడుకునేసరికి ఆ బాధలో అరిచేశాడు, ఏమనుకోకండి ప్లీజ్ అని అక్కడి నుంచి బయటికి వస్తాడు కళ్యాణ్. ఏంటన్నయ్య అసలు ఏం చేస్తున్నావు నువ్వు, అలా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళతో గొడవ పడతావేంటి? అది కాదురా కళ్యాణ్, అసలు వాడు బిడ్డను తీయించుకోమంటున్నాడు అంటాడు. అన్నయ్య వాళ్ళ బిడ్డ వాళ్ళిష్టం, ఉంచుకోవడం తీసేసుకోవడం అనేది వాళ్ళకి సంబంధించిన విషయం, దానికి మనమేం చేస్తాం? ఇలా పిల్లలు వద్దనుకున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఇలా వాళ్ళకి గొడవ పడతావా? వాళ్ళ అబార్షన్ చేయించుకోకుండా ఓ సంఘం ఏర్పాటు చేయించి ఆపుతావా? లేదు కదా. చూడన్నయ్య, కడుపు నిండిన వాడికి ఆకలి విలువ, కడుపు పండిన వాడికి పిల్లల విలువ ఎప్పటికీ తెలియదు అన్నయ్య. అలా తెలియడానికి వాళ్ళకి నీలా ఏమైనా ప్రాబ్లం రాలేదు కదా, ఇంకా పిల్లల్ని కాపాడుకోవాలని ఆలోచన మాత్రం వాళ్ళకి ఎలా వస్తుందన్నయ్యా అని కళ్యాణ్ చెప్పేసరికి, సారీరా, బిడ్డ వద్దు అన్న మాట వినగానే నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను, అందుకే నేను ఏం చేస్తున్నానో మర్చిపోయా, అలా ప్రవర్తించాను అని రాజ్ అనేసరికి, లేదన్నయ్యా అది కోపం కాదు బాధ, వదిన కడుపులో ఉన్న బిడ్డని ఏం చేసినా కాపాడుకోలేకపోతున్నానని ఒక తండ్రిగా నీ ఆవేదన. ఈ కోపం ఎప్పుడొస్తుందో తెలుసా అన్నయ్య? మనకి ఇష్టమైనది మనకి దూరం అవుతున్నా మనం ఏం చేయలేకపోయేటప్పుడు ఉండే మన బాధే మనకి కోపం అన్నయ్య, అంతే తప్ప ఇందులో నీ తప్పేం లేదు. ఇప్పటికైనా ప్రాక్టికల్గా ఆలోచించు, డాక్టర్ చెప్పినట్టు వదినకి అబార్షన్ చేయించు అంటే అంటే నా బిడ్డని నా చేత్తోనే చంపేసుకోమంటావా అని రాజు అంటాడు. కాదు కాదు అన్నయ్య, వదిననైనా కాపాడుకోమంటున్నాను అని కళ్యాణ్ అంటాడు. లేదురా, ఒక తండ్రిగా నేను అలాంటి పని అస్సలు చేయలేను, నాకు ఇద్దరూ కావాలి అని రాజు అంటాడు. అన్నయ్య వాళ్ళిద్దరూ క్షేమంగా ఉంటే చూడాలని నాకు కూడా చాలా ఉంది, కానీ అది జరిగే అవకాశం లేదు కదా అని కళ్యాణ్ అంటాడు. ఎందుకు లేదురా, ఒక దారి మూసుకుపోతే ఇంకో దారి తెరుచుకుంటుంది అంటారు కదా, వెతుకుదాంరా, ఖచ్చితంగా ఏదో ఒక దారి దొరుకుతుంది అని రాజ్ అనేసరికి, లేదన్నయ్య అన్ని దారులు మూసుకుపోయాయి, అంధకారంలో ఉన్నాం మనం, ఇప్పుడు చీకట్లో దారులు వెతకాలని చూస్తే ఇంకా అది మన మూర్ఖత్వం అవుతుందన్నయ్య. అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమ ఏం చేయమంటావురా? వదినకి అబార్షన్ చేయించడం తప్ప మనకి ఇంకో ఆప్షన్ లేదన్నయ్య. చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాం, తిరగాల్సిన ప్లేస్లన్నీ తిరిగాం, ఇంకా చేయడానికి ఏమీ లేదన్నయ్య. ఒక్క డాక్టర్ చెప్పిన మాట తప్ప. నువ్వు బాగా ఆలోచించు, బాధగా ఉన్నా ఏదో ఒక నిర్ణయం తీసుకో తప్పదు అని కళ్యాణ్ చెప్తాడు. ఇక మరోవైపు రుద్రాణి తన రూమ్లో రాజ్ తన వాళ్ళ నాన్న నన్న మాటల్ని తలుచుకుని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో రాహుల్ వచ్చి, ఏంటి మామ్ అంతా డీప్గా ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి అని అడుగుతాడు. ఇంకెవరి గురించి రాహుల్, ఆ రాజ్గాడ్ గురించే. ఇప్పుడు వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది మామ్ అని అంటాడు రాహుల్. ఖచ్చితంగా అవసరం ఉంది. రాజ్కి సుభాష్ అన్నయ్య అంటే ప్రాణం, రాముడికి దశరథుడి అంటే ఎంత గౌరవమో రాజుకు కూడా వాళ్ళ నాన్న అంటే అంత రెస్పెక్ట్. ఇంట్లో ఎవరైనా అన్నయ్యను ఒక్క మాట అంటే ఊరుకోని రాజ్ ఈరోజు తనే అన్నేసి మాటలు అనడం వెనక, అన్నయ్య మీద అంత కోపడ్డం వెనక కారణం ఏంటా అని ఆలోచిస్తున్నాను. కానీ ఎంత ఆలోచించినా నాకేం అర్థం కావట్లేదు అని రుద్రాణి అనేసరికి, కానీ నాకు మాత్రం ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది మామ్. మనం ఇప్పుడు ఆలోచించాల్సింది ఆ రాజ్ గురించి కాదు, తన గుప్పెట్లో ఉన్న ఈ ఆస్తి గురించి. నువ్వు ఎప్పుడూ చెప్తూ ఉంటావు కదా, నిన్ను ఈ ఇంటికి వారసుణ్ణి చేస్తా, రాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీగా చేస్తానని. ఆ క్షణం వచ్చేసిందనిపిస్తుంది. ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని గనుక మనం కరెక్ట్గా వాడుకుంటే ఈ ఇంటికి, ఆ కంపెనీకి ఇక వారసుణ్ణి నేనే. రాజ్ ఎందుకలా బిహేవ్ చేస్తున్నాడో మనకి తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకి లేదు. రాజ్కి ఇప్పుడున్న మూడ్లో తనకి ఆఫీస్కి వెళ్ళి చూసుకునేలా కనిపించడం లేదు. ఇంకా కావ్య అంటావా, తన ప్రెగ్నెన్సీగా ఉంది కాబట్టి కంపెనీ బాధ్యతలు బరువులు తన నెత్తి మీద పెట్టుకునే ఛాన్సే లేదు. సో ఈ ఇంట్లో అంతో ఇంతో ఫ్రీగా ఉంది నేనే కాబట్టి రాజ్ కంపెనీ బాధ్యతలు నాకు అప్పగించు, నేను హ్యాండిల్ చేస్తాను అని అడుగుతాను అని రాహుల్ చెప్పేసరికి, కానీ రాజ్ అంత తేలిగ్గా యాక్సెప్ట్ చేస్తాడనుకుంటున్నావా అని రుద్రాణి అంటుంది. రాజ్ ఈజీగానే కన్విన్స్ చేయొచ్చు అని మాత్రం నాకు అర్థమవుతుంది మామ్. తను ఏదో ఒక ప్రాబ్లంతోనే సఫర్ అవుతున్నాడు అనిపిస్తుంది. అడిగితే ఇప్పుడు ఈజీగా కన్విన్స్ అవుతాడు అని రాహుల్ చెప్పేసరికి, రాహుల్ ఇది నువ్వేనా అని రుద్రాణి అడుగుతుంది. ఏంటి మామ్ అలా అంటున్నావు అని రాహుల్ అనేసరికి, ఏం లేదురా, వరదలో బురదొచ్చి చేరినట్లుగా నీ బుర్రలోకి సడన్గా ఇంత ఇంటెలిజెన్సీ ఎలా వచ్చిందా అని, నువ్వేం చేయలేకపోతున్నావు కదా అని నేనే ఆలోచించడం మొదలుపెట్టాను మామ్. నువ్వు సూపర్ రా, నువ్వు సూపర్, పద రాజుని కన్విన్స్ చేద్దాం అని రుద్రాణి అనేసరికి, నువ్వెక్కడికి మామ్, నువ్వు వచ్చావంటే కన్విన్స్ అయ్యేవాడు కూడా అవ్వడు. నిన్ను ఇప్పుడు ఇంట్లో అందరూ ఒక నెగిటివ్ ఎనర్జీగా చూస్తున్నారు.
అలా అని నువ్వు కూడా నన్ను పక్కన పెట్టేస్తున్నావా అని రుద్రాణి అడుగుతుంది. మామ్, మనం అనుకున్నవి జరగాలంటే కొన్ని తప్పవు, కొన్ని అర్థం చేసుకో మామ్, ఇదంతా మనం ఫ్యూచర్ గురించే కదా అని అంటూ ఉంటే ఓకేరా, ఆల్ the best రా, మంచి టైం చూసుకుని రాజ్ని బుట్లో వేసేయ్ అని రుద్రాణి అనేసరికి ఓకే, నా పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూపిస్తా, వెయిట్ అండ్ సీ అని అంటాడు రాహుల్. ఇక ఆ తరువాత కళ్యాణ్ రాజ్ ఇంటికి వస్తారు. వాళ్ళు కోసం వెయిట్ చేస్తున్న రాహుల్ రాజ్తో ఇలా అంటూ ఉంటాడు. నీతో ఒక విషయం మాట్లాడాలి రాజ్, మన కంపెనీ గురించి, మన ఆఫీస్ విషయాల గురించి కొంచెం మాట్లాడాలి అనేసరికి ఒరే నాకు ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదురా, వదిలే అని అంటాడు రాజ్. అది కాదు రాజ్, ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. కావ్యని ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్ చెప్పావు. ఇన్ఫ్యాక్ట్ తను ఇప్పుడు వెళ్ళే సిచ్యువేషన్లో కూడా లేదనుకో. ఇక పెద్దమావయ్య చిన్నమావయ్య కూడా నువ్వు వచ్చావు కదా అని ఆ విషయాల గురించి ఆలోచించడం లేదు. కానీ రాజ్, నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు. ఆఫీస్లో కూడా ఏవేవో ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. వాళ్ళకి ఒక డెసిషన్ మేకర్ కావాలని ఆఫీస్ నుంచి కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి. కంపెనీని ఇలాగే వదిలేస్తే ఎలా చెప్పు అని రాహుల్ అనేసరికి వాటి గురించి తర్వాత మాట్లాడతానని చెప్పాను కదా, ఎందుకలా విసిగిస్తున్నావు అని రాజ్ అనేసరికి నేను ఇప్పుడు ఆలోచించే మూడ్లో లేను అని రాజ్ అంటాడు. అందుకే రాజ్ నేను ఆలోచిస్తానని చెప్తున్నాను అని అంటాడు రాహుల్. నువ్వు ఒప్పుకుంటే మన కంపెనీ బాధ్యతలు నేను తీసుకుంటా అని అంటాడు. పర్మనెంట్గా కాదులే, టెంపరీగానే. నువ్వు ఏదో ప్రాబ్లంలో ఉన్నావు కదా, ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు నేనే చూసుకుందామని అని రాహుల్ చెప్తుంటే షటప్ రాహుల్ షటప్ అని రాహుల్ మీద గట్టిగా అరుస్తాడు రాజ్. కంపెనీ అంటే చిన్నపిల్లలు ఆటాడుకునే చైర్ అనుకుంటున్నావా? ఎండీ చైర్ ఏమన్నా షోరూంలో కుర్చీ అనుకుంటున్నావా? ఒక్క కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అంటే ఎంత సాహసమో తెలుసా? సిటీలోని అన్ని కంపెనీలతో పోటీపడి సక్సెస్ఫుల్గా రన్ చేయడం అంటే ఎంత కష్టమో తెలుసా? అదేం చాక్లెట్ కాదు చిన్నపిల్లలు ఏడిస్తే చేతిలో పెట్టినట్టు అడగ్గానే ఆఫీస్ బాధ్యతలు ఇవ్వడానికి. అయినా నీకు ఏ అర్హత ఉందని అడుగుతున్నావు చెప్పరా, ఏ అర్హత ఉంది అని రాజ్ అనేసరికి ఏం అర్హత ఉంటే నువ్వు ఆ ఆఫీస్ బాధ్యతలు ఇద్దామనుకుంటున్నావు రాజ్? మమ్మీ నువ్వెందుకు వచ్చావు? ఈ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు అని అంటాడు రాహుల్. నువ్వాగు రాహుల్, నా కొడుకుని తిడితే ఊరుకుంటాను కానీ వాడికి అర్హత లేదంటే మాత్రం నేను సహించను. చెప్పు రాజ్, నా కొడుకు అడిగిన దాంట్లో తప్పేముంది? ఆఫీస్ బాధ్యతలు మీరెవరూ చూసుకోవట్లేదనే కదా అడిగాడు. అలాంటి నా కొడుకుని అప్రిషియేట్ చేసుకో చేయకుండా వాడికి అర్హత లేదని తిడతావేంటి? ఆ కంపెనీల మీద మీకెంత హక్కు ఉందో మాకు కూడా అంతే హక్కుంది. మీలానే వాడు ఈ దుగ్గిరాల ఇంటి వారసుడే కదా, వాడు ఇంటివాడు కాదా? మరి ఎందుకు వద్దంటున్నావు అని రుద్రాణి అంటూ ఉంటే, అత్త కంపెనీ బాధ్యతలు అనేవి మనిషి ఇంట్లో వాడైతే ఇచ్చేవి కాదు, ఆ మనిషి ఇంటెలిజెంట్ ఉంటే ఇచ్చేది. అంటే నా కొడుక్కి తెలివితేటలు లేవు అంటున్నావా? అవును, రాహుల్కి తెలివితేటలు లేవు.
ఒక కంపెనీ రన్ చేయాలే క్వాలిటీ ఒక్కటి కూడా వీడిలో లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే వీడు కంపెనీ బాధ్యతలకు పనికిరాడు అనేసరికి రుద్రానికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఒక్కసారి బాధ్యతలు ఇస్తే ఏం చేశాడో చూశాం కదా, ఇప్పుడు మళ్ళీ బాధ్యతలు కట్టపెట్టి కంపెనీని పూర్తిగా నాశనం చేయలేం, అది జరగని పని అని రాజ్ అనేసరికి నువ్వెందుకు వద్దంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది రాజ్. రాహుల్ కంపెనీని ఎండీకి చేయను అనడానికి కారణం వాటికి వాడికి ఇంటెలిజెన్స్ లేదు అనేది జస్ట్ ఒక వంక మాత్రమే. నీ మనసులో ఉన్న అసలు కారణం ఏంటో తెలుసా? ఏంటో ఏంటో చెప్పనా? నేను పుట్టింది మీ నానమ్మకు కాదనే కదా, నాకు తనకి ఏ రక్త సంబంధం లేదనే కదా అని అనేసరికి ఇందిరాదేవి నోరు ముయ్యవే అని గట్టిగా అరుస్తూ వస్తుంది. నీకు నాకు రక్త సంబంధం లేకపోతే ఏంటే, తల్లి బిడ్డ అనే బంధం ఉంది కదా, నిన్ను పరాయి దానివి అనుకుని ఉండి ఉండుంటే ఈ పాటికి ఎప్పుడో నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసేదాన్ని. అయినా కూడా నిన్ను నా ఇంట్లో నాతో పాటే ఎందుకు ఉంచుకుంటున్నాను? నా బిడ్డవనే కదా. బుద్ధి లేకపోతే సరి. ఏ టైంలో ఏం అడగాలి, ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో తెలియదా నీకు? వెళ్ళం అని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. దాంతో రాహుల్ రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒరే మనవడా, అది అలానే మాట్లాడుతుంది కానీ నువ్వేం పట్టించుకోకు. ఎక్కడికి వెళ్ళారు? పాపం నీ కోసం నా మనవరాలు అన్నం తినకుండా ఎదురు చూస్తుంది, వెళ్ళు అని ఇందిరాదేవి చెప్పేసరికి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ కూడా వెళ్తుంటే, ఒరే కళ్యాణ్ నువ్వాగు, నువ్వు వాడు నా దగ్గర ఏమైనా విషయం దాస్తున్నారా? అదేంటి నాయనమ్మ అలా అడుగుతున్నావు, మేమేం దాస్తాము అని అంటాడు కళ్యాణ్. మరి రాజు ఎందుకురా అలా ఉంటున్నాడు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండిరా అని ఇందిరాదేవి అంటే, అలాంటిదేమీ లేదు నాయనమ్మ, గుడ్ నైట్, నాకు బాగా నిద్రొస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి కళ్యాణ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక కావ్య తన రూమ్లో పడుకుని ఉంటుంది. రాజు వచ్చి కావ్య కడుపు మీద చెయ్యి వేసి తన బిడ్డతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ కడుపులో హాయిగా పడుకున్నావా? అమ్మ నీతో ఉందని నమ్మకంగా ఉన్నావా? లేక ఏం జరిగినా నాన్న చూసుకుంటాడని మీ అమ్మ చెప్పిన మాటలు నమ్మి పడుకున్నావా? కానీ ఇప్పుడు మీ నాన్న వచ్చింది ఆ నమ్మకాన్ని వమ్ము చేయడానికి, నీ ప్రాణాలు తీసి మీ అమ్మ ప్రాణాలను కాపాడుకోవడానికి వచ్చిన ఈ నీచుణ్ణి నవమాసాలు ఎప్పుడు పూర్తవుతాయా, ఈ చేతుల్లో ఎప్పుడు ఎత్తుకుందామా అని ఎదురుచూసిన తండ్రి తన చేతులతో చంపడానికి వచ్చాడంటే నమ్ముతావా? ఏం చేయమంటావు? ఆ దేవుడు నాకు మరో దారి లేకుండా చేశాడు. నిన్ను దూరం చేసుకుంటే తప్ప మీ అమ్మని కాపాడలేని పరిస్థితిలోకి నెట్టేశాడు. బయట ప్రపంచం చాలా అందంగా ఉంటుందని, నువ్వు బయటికి రావాలని, నీతో ఎంతో ప్రేమ దొరుకుతుందని మీ అమ్మ చెప్తూ చెప్పుంటుంది. కానీ అది నిజం కాదు. ఇక్కడ మేమంతా స్వార్థంతో నిండిపోయాం. నిజం చెప్పాలంటే మేము అందరం రాక్షసులమైపోయాం. లేకపోతే పూర్తిగా ప్రాణం పోసుకొని నువ్వు ఇప్పుడు నిన్ను తీసేయాలంటే ఎందుకు అనుకుంటున్నాను చెప్పు? నాకు ఇప్పుడే అర్థమవుతుంది నేను ఎంత స్వార్థపరుణ్ణని. మీ అమ్మని ఎంత బాధ పెట్టినా తన ప్రేమ చూపించగానే అది మొత్తం నాకే కావాలనుకున్నాను. కానీ ఏ రోజు అంత ప్రేమని మీ అమ్మకి నేను ఇవ్వలేదు. చివరికి మా ప్రేమకు గుర్తుగా నిన్ను నిన్ను ఇవ్వాలనుకుంటే దాన్ని కూడా ఇప్పుడు దూరం చేస్తున్నాను. ఒకవేళ విషయం మీ అమ్మకి చెప్తే తన ప్రాణం పణంగా పెట్టి నిన్ను కాపాడుతుంది. అందుకే ఈ విషయం తన దగ్గర దాస్తున్నాను. రేపు తనకు తెలియకుండా అబార్షన్ చేయించబోతున్నాను. ఈ బంధం, ఈ పనితో మీ అమ్మ నన్ను ఎప్పటికీ క్షమించదు. కానీ నన్ను ప్రేమించడానికి అయినా ద్వేషించడానికి అయినా మీ అమ్మ నాకు కావాలి. తనతో నేను ఉండాలన్న స్వార్థంతో నిన్ను దూరం చేసుకోబోతున్నా. దానికి నన్ను క్షమించు క్షమిస్తావు కదా అంటూ రాజ్ ఏడుస్తూ ఉంటే ఇంతలో కావ్యకి మెలకువ వస్తుంది. ఎంతసేపు అయిందండి వచ్చి? నా కోసమని మాత్రం అబద్ధం చెప్పకండి. మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారో నాకు తెలిసిపోయింది. నేను తన్ని సరిగ్గా చూసుకుంటున్నానో లేదోనని కడుపులో ఉన్న మీ బిడ్డని అడుగుతున్నారు కదా. మీరు అంత కంగారు పడాల్సిన పని లేదు. ఇంకో ఆరు నెలలు గడవగానే నా కడుపులో ఉన్న మీ బిడ్డను తీసి ఇదిగో మీ చేతుల్లో పెట్టేస్తాను. అప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో మీ ఇష్టం, సరేనా? రేపు బిడ్డ పుట్టగానే మీరు నాకు నాపై మీకు ప్రేమ తగ్గిపోతుంది కదా అని రాజ్ని అడుగుతుంది. అలా అడుగుతున్నావేంటి కళావతి అనేసరికి, అంటే నార్మల్గా భార్యాభర్తలు ఎంత ప్రేమగా ఉన్నా బిడ్డలు పుట్టాక ఆ ప్రేమ మొత్తం పిల్లల మీదకే వెళ్ళిపోతుంది అంటారు. అందుకే అంటున్నాను. సర్లేండి, మీరు మీ బిడ్డ మీద ఎంత ప్రేమన్నా చూపించుకోండి. ఎంతమంది వచ్చినా సరే నేను మాత్రం నా ప్రేమ మొత్తం నా మా ఆయన మీద మా ఆయన గారి మీదే చూపిస్తాను అని అంటూ మురిసిపోతూ ఉంటుంది కావ్య. అయినా ఇంకా పూర్తిగా నెలగూడా నిండా నా బిడ్డ మీద అంత ప్రేమ పెంచుకోవడం ఎందుకు చెప్పు అని రాజ్ అంటాడు. ఇక అక్కడితో ఈ రోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్లో రాజ్ కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక కావ్య బయట వెయిట్ చేస్తూ ఉంటే రాజ్ డాక్టర్తో మాట్లాడతాడు. నా వైఫ్ గురించి నాకు బాగా తెలుసు డాక్టర్. తనకి ఇలాంటి ప్రాబ్లం వచ్చిందని తెలిస్తే తన అబార్షన్కి ఒప్పుకోదు. తన బిడ్డను చంపడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించదు అని రాజ్ చెప్తూ ఉంటే ఒప్పు ఒప్పుకోకపోతే మనం ఒప్పించేలా చేయాలి, అంతేకాని ఇలా చెప్పకుండా ఆపరేషన్ ఎలా చేస్తామండి అని డాక్టర్ అనేసరికి, ప్లీజ్ డాక్టర్ అలా అనకండి, తనకి ఈ నిజం తెలిసేలోపే తనకి ఆపరేషన్ జరిగిపోవాలి, తనకి అబార్షన్ జరగాలి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని రాజు అంటూ ఉంటే ఇంతలో కావ్య అక్కడికి వచ్చి ఆ విషయాలన్నీ కూడా వినేస్తుంది. Thank you so much for watching.